ఇక్కడ కనపడుతున్న క్యూట్ పైనాపిల్ కాన్యూర్స్ని ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసాం, ఎలా ట్రాన్స్పోర్ట్ చేసాం అనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్తాను. అంతకన్నా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ అయితే కొట్టేయండి అన్న. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మనకి ఒంగోలు నుండి ఒక ఆర్డర్ అయితే వచ్చిందన్న, పైనాపిల్ కాన్యూర్ కావాలని చెప్పేసి. ఇక్కడ ఈ వీడియోలో మీరైతే చూస్తున్నారు కదా, సపోర్ట్ ఫీడింగ్ మీద ఉన్నాయి. ఒకటి వచ్చేసి రెడ్ ఫ్యాక్టర్ అండ్ ఒకటి వచ్చేసి హైపర్ రెడ్ ఫ్యాక్టర్ అన్న. బర్డ్ క్వాలిటీ కానీ కండిషన్ కానీ మీరు ఈ వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. బర్డ్స్ ఎలా ఫీడింగ్ తీసుకుంటున్నాయి, ఎంత యాక్టివ్గా ఉన్నాయని కూడా మీరు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూసుకోవచ్చు అన్న. హ్యాండ్ ఫీడింగ్ నుంచి ఎవరైతే రైస్ చేయలేమో అనుకుంటారో వాళ్ళకైతే సపోర్ట్ ఫీడింగ్ మీద ఉన్న బర్డ్స్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ అయితే బెస్ట్ అన్న. మీకు కూడా ఇలాంటి సపోర్ట్ ఫీడింగ్ చిక్స్ కానీ హ్యాండ్ ఫీడింగ్ బేబీస్ కానీ కావాలనుకుంటే తప్పకుండా డిస్ప్లేలో కనిపిస్తున్న నా నెంబర్కి అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి అన్న. వాళ్ళు బర్డ్స్ తో పాటు one K G hand feeding formula కూడా అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకున్నారు. అర్లీ మార్నింగ్ బర్డ్స్ అయితే రిసీవ్ చేసుకున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనకి ఫీడ్బ్యాక్ వీడియో కూడా పెట్టడం అయితే జరిగింది. మీరు ఇక్కడ డిస్ప్లేలో చూసుకోవచ్చు. చూసారు కదన్న, ఈ బర్డ్స్ అయితే సేఫ్గా ఒంగోలు అయితే రీచ్ అయిపోయినా. మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి అన్న. ఇలాంటి మరిన్ని మంచి మంచి పెట్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching guys.